సార్, ఆల్రెడీ వచ్చింది సార్, దండ కూడా వేస్తున్నారు. ఏమన్నారు? ఏమన్నారు? సార్, అర్జెంటుగా వచ్చేయండి.
కడప చరిత్రలో ఎప్పుడూ ఎరగని విధంగా ఒక దుష్ట సంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు చేసింది. ఎందుకంటే ఎవరికైనా కూడా ఒక పార్టీలను గౌరవించాల్సిన అవసరం ఉంది. అందులో మహానాయకుడు, ప్రజల చేత గొప్పగా కీర్తించబడుతున్న శ్రీ వైఎస్ఆర్ విగ్రహాల కన్నిదాన్లకు పచ్చతోరణాలు కట్టే సంప్రదాయాన్ని, ఒక దుష్ట సంప్రదాయాన్ని వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు తెరలేపడం జరిగింది. సో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా చాలా బాధపడి మేమందరం కూడా సో దానికి ఒక అల్టిమేటం ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.